ఆదికాండము 8వ అధ్యాయము. అప్పుడు పక్షులు, పశువులు, మృగములు, భూమి మీద ప్రాకు పురుగులు, భూమి మీద సంచరించు సమస్త శరీరులు, సమస్త నరులు చచ్చిపోయిరి. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీద ఉన్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహును అతనితో కూడా ఆ ఓడలో నున్నవి మాత్రమే మిగిలి ఉండెను. 150 రోజుల వరకు నీళ్లు భూమిపైన విస్తారముగా కప్పి ఉండెను. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను, సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయు విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. అగధ జలములు ఊటలను ఆకాశపు తూములను మోయబడెను. ఆకాశం నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమంగా తగ్గుచుండెను. 150 రోజులైన తర్వాత నీళ్లు తగ్గిపోగా 7వ నెల 10వ రోజున ఓడ అరారాతు పర్వతాలపై నిలిచెను. 10వ నెల మొదటి దినమున పర్వత శిఖరాలు కనబడెను. 40 దినములైన తర్వాత నోవాహు తను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలకు పోవిడిచెను. అది బయటకు వెళ్ళి భూమిపై నీళ్లు ఇంకిపో వరకు ఇటు అటు తిరుగుచుండెను. తరువాత నీళ్లు భూమి మీద నుండి తగ్గినవో లేదో తెలుసుకొనుటకు అతడు తన యొద్దనున్న నల్ల పావురం ఒకటి వెలుపలకు పోవిడిచెను. అది తిరిగి రాగా భూమిపై నీరు ఇంకా తగ్గలేదని తెలిసెను. అప్పుడు అతడు చెయ్యి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకుని పోయెను. అతడు మరి 7 దినములైన తరువాత ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలకు పోవిడిచెను. సాయంకాలమునకు అది అతని యొద్దకు తిరిగి రాగా వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలివ చెట్టు ఆకు దాని నోట నుండెను. గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గినవని నోవాహునకు తెలిసెను. అతడింకా 7 దినములు గడిచిన తరువాత ఆ పావురమును వెలుపలకు పోవిడిచెను. ఆ తర్వాత అది అతని యొద్దకు తిరిగి రాలేదు. తర్వాత 601వ సంవత్సరం మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవాహు ఓడకప్పు తీసి చూసినప్పుడు నేల ఆరియుండెను. 2వ నెల 27వ దినమున భూమి ఎండియుండెను. అప్పుడు దేవుడు నోవాహుతో చెప్పెను, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడళ్ళను ఓడలో నుండి బయటకు రండి. పక్షులు, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులు నీతో కూడా నున్న ప్రతి జంతువును వెంటబెట్టుకుని వెలుపలకు రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవాహుతో చెప్పెను. అప్పుడు ప్రతి జంతువులు ప్రాకు ప్రతి పురుగులు ప్రతి పిట్టలు భూమి మీద సంచరించినవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటకు వచ్చెను. అప్పుడు నోవాహు దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించెను.
అప్పుడు దేవుడైన యెహోవా ఆ అర్పణను అంగీకరించి ఇలా అనెను, నోవహు, నీతో నీ కుటుంబంతో ఒక ప్రత్యేకమైన ఒడంబడికను ఏర్పరుస్తున్నాను. ఇక మీదట నరులను బట్టి భూమిని మరల శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారము ఇకను సమస్త జీవులను నాశనము చేయను. భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణకాలమును, వేసవి శీతాకాలమును, రాత్రింబగలు ఉండక మానవు అని దేవుడైన యెహోవా చెప్పెను. దేవుడు ఇంద్రధనుసు గుర్తుగా ఉంచి భూమి మీద జలప్రవాహం మరల రాదని ప్రతిజ్ఞ చేశాను. దేవుడు తన దయా కృపతో భూమిని నూతన జీవితంతో నింపెను. నోవహు తన కుటుంబంతో కలిసి ఈ కొత్త ఆరంభాన్ని గౌరవించెను. దేవుడు ప్రతిజ్ఞతో తన ప్రజలను కాపాడాడు. ప్రతి మానవ నీతి జీవితం దేవుని గొప్ప ప్రేమకు, దయకు గుర్తుగా ఉంటూనే ఉంటుంది.